మరియు పేరాల మధుసూదన్ రావు అధ్యక్షులుగా పోటీపడి మా మా ప్యానల్స్ ద్వారా ఎన్నికల్లో గెలవడం జరిగింది. నిన్నటి ఎన్నికల్లో అత్యధిక సంఖ్యలో వెలమ బంధువులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విచ్చేసి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. వెలమ సంఘం ఏర్పడిన గత ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిసారిగా నిన్న ఎలక్షన్స్ నిర్వహించడం ఒక చరిత్ర. గతంలో ప్రతిసారి యునానిమస్గా ఎలక్షన్స్ నిర్వహించబడేవి. కానీ ఈసారి యువకులకు మార్పుకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతోటి ఎలక్షన్స్ నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో దాదాపు పద్నాలుగు వేల సారీ పద్నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఓటర్స్ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. మొత్తం రెండు వేల మూడు వందల తొంభై ఆరు మంది ఓటర్స్ను ఉండగా దాదాపు ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇందులో నేను ఎనిమిది వందల యాభై నాలుగు ఓట్లను సాధించి విజయ దుందుభి మ్రోగించడం జరిగింది. నా ప్రత్యర్థి పేరల మధుసూదన్ రావు గారికి కేవలం ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు మాత్రమే రావడం జరిగింది. నాకు అరవై శాతం ఓట్లతో మన వెల్మ బంధువులు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. నా ప్యానల్లో ఉన్నటువంటి ఎనమండుగురులో ఐదుగురు కూడా విజయం సాధించారు. ఐదుగురిలో చెన్నమనేని జయశ్రీ గారు అత్యధిక ఓట్లు సాధించి ఈసీ మెంబర్లలో మొదటి స్థానాన్ని వారు కైవసం చేసుకోవడం జరిగింది. వారి తర్వాత అమృతరావు గారు రెండవ స్థానంలో ఉన్నారు. తర్వాత గోపాలరావు గారు, భుజగోపాలరావు గారు, పాపారావు గారు, వెంకటేశ్వరరావు గారు, తర్వాత రంజిత్ రంజిత్ రావు గారు, తర్వాత ఎర్నమనేని శ్రీనివాసరావు గారు, ఈ విధంగా మొత్తం ఎయిట్ మెంబర్స్ ఈ ఎలక్షన్స్లో విజయం సాధించారు. వారందరూ కూడా ఈ సందర్భంగా నేను నా పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ మూడు సంవత్సరాల కాలానికి మరి మేము కొంత మేనిఫెస్టోతో ముందుకు రావడం జరిగింది. ఆ మేనిఫెస్టోను తప్పకుండా నెరవేర్చే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా నేను మేము బంధుమిత్రులందరూ తెలియజేయడం జరిగింది. అందులో మొదటిది ఒక రెండు ఎకరాల స్థలాన్ని కొనడము, ఆ స్థలంలో ఒక ఏసీ ఫంక్షన్ నిర్వహించుకోవడము, మూతబడిన వెలమ గర్ల్స్ మరియు బాయ్స్ హాస్టల్స్ ఓపెన్ చేసుకోవడము, వివాహ పరిచయ వేదికలను స్టార్ట్ చేయడము, ఓల్డ్ ఏజ్ హోమ్ నందు ఎక్కువ మంది జాయిన్ అయ్యి అందులో జాయిన్ అయినటువంటి మహిళలకి కేవలం ఫిఫ్టీ పర్సెంట్ ఫీజుతోటే ఆ వసతి సౌకర్యం కల్పించాలని నిర్ణయించుకోవడం, అట్లాగే వివిధ వర్గాలైనటువంటి విద్యార్థి లోకానికి వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఉచిత కోచింగ్ నిర్వహించాలని.